RATHASARATHI NEWS Telangana. B C police అధికారులకు ఎస్ఐ స్థాయి నుండి ఐపీఎస్ స్థాయి వరకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, వారికి ప్రాధాన్యత గల పోస్టుల్లో అవకాశం కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాసినట్లు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి జాజుల లింగంగౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా లింగంగౌడ్ మాట్లాడుతూ అన్ని అర్హతలు, సిన్సియారిటీ, సీనియారిటీ ఉన్న పదోన్నతులు, పోస్టింగ్ విషయాలలో బీసీ పోలీస్ అధికారులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, కేవలం లాబీయింగ్ చేసే వారికి రాజకీయ పలుకుబడి ఉన్న కొంతమంది రెండు కులాలకు మాత్రమే ప్రాధాన్యతను ఇస్తున్నారు. మెజార్టీగా ఉన్న బీసీలకు ఈ విషయంలో తీవ్ర అన్యాయం జరుగుతుందని, ఎంతో ప్రతిభ ఉన్న బీసీ పోలీస్ అధికారులకు లూప్ లైన్లో లేదా విఆర్లో ఉంచుతున్నారని, దయచేసి వారికి ప్రాధాన్యతగల పోస్టులో అవకాశం కల్పించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ విద్యార్థి యువజన పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు బూర శ్రీనివాస్ గౌడ్ మరియు గోదా రవి తదితరులు పాల్గొన్నారు.
అధికారులకు ప్రాధాన్యత గల పోస్టుల్లో అవకాశం కల్పించాలని కోరుతూ ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేఖ రాయడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎంతో ప్రతిభ, సిన్సియారిటీ, సీనియారిటీ ఉన్నటువంటి ఎస్ఐ స్థాయి నుండి ఐపీఎస్ స్థాయి వరకు ఉన్నటువంటి బీసీ ఐఏఎస్ అధికారులకు రాజకీయ జోక్యం, రాజకీయం యొక్క ఎవరి సపోర్టు అండదండలు లేకుండా ఉండడం వలన వాళ్ళకి ఎలాంటి పోస్టులు ఇవ్వ ఇవ్వకుండా లూప్ లైన్లో మరియు ప్రాధాన్యత లేని శాఖలు ఇస్తూ ఉన్నారు. మేము ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. యాభై శాతం ఉన్నటువంటి బీసీలకు తగ్గట్టుగా మాకు న్యాయం చేయాలి, సామాజిక న్యాయం జరగాలి. బీసీలకు కూడా ప్రాధాన్యత గల శాఖ పోస్టులు వాళ్ళని లూప్ లైన్లో ఉంచకుండా బీసీలకు కూడా ఏ ఏసీపీ స్థాయి, డీసీపీ స్థాయి మరియు సిఎస్ఐ, ఎస్ ఎస్హెచ్ఓలుగా వాళ్ళందరూ నియమించాలని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేఖ రాయడం జరుగుతున్నది.